హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో మనం జలనారాయణ స్వామి, ఎక్కడా లేని జలనారాయణ స్వామి మన ఇండియాలోనే ఉన్నారండి. భారతదేశంలో ఎక్కడా కూడా మనకు కనిపించదు. ఈ జలనారాయణ స్వామి ఎక్కడ ఉండేది ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దీనికోసం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది మన ఇండియాలో తెలంగాణలోని హైదరాబాద్లో యాదగిరిగుట్ట దగ్గర స్వర్ణగిరి ప్రాంతం అండి. స్వర్ణగిరి, దీనికి యాదాద్రి తిరుమల అని కూడా పేరు. మనం ఇవాళ ఈ స్వర్ణగిరికి అయితే వచ్చేసాం. ఇది ఎంట్రీ గేట్ అండి. మనకి అచ్చం మనకి తిరుపతిలో ఉన్నట్టే ఉందండి. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా అలాగే కల్పించారు. అందుకే దీనికి యాదాద్రి తిరుమల అని కూడా పేరు పెట్టారు. మనమైతే చక్కగా కారుని ఇట్లా లోపలికి తీసుకెళ్ళిపోవచ్చండి. ఇటు నుంచి రైట్ సైడ్ కూడా ఒక పార్కింగ్ ఉంటుంది. ఈ కనిపించేదే మనకి గుడి. మనం ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవచ్చు. అక్కడ కూడా ఒక పార్కింగ్ ఉంటుంది బ్యాక్ సైడు. ఇదొకటి ఫ్రంట్ పార్కింగ్ కూడా ఇటు ఉంటుంది. ఇదంతా గుడికి వెనకాల భాగము. ఈ శంకు చక్రాలు అన్నీను కూడా. మనం ముందైతే ఒకసారి ఒక రౌండ్ వేసుకుని బయటకు వచ్చేసామండి. మొత్తం ఒకసారి చూసుకుని వచ్చేసాము. మనకి బ్యాక్ సైడ్ నుంచి కూడా ఎంట్రీ ఉంటుందండి గుడికి. ఈ కనిపించేదైతే కళ్యాణ మండపం అనండి. ఇది టీటీడీ వాళ్ళది కళ్యాణ మండపం ఎలా ఉంటుందో అదే ఫెసిలిటీతో మనకి ఇక్కడ కూడా ఒక కళ్యాణ మండపం అయితే కట్టేశారు. ఇక్కడైతే పార్కింగ్ చేసుకోవచ్చండి వెహికల్స్. మనం ఇక్కడ నుంచి కూడా మనం గుళ్ళోకి వెళ్ళొచ్చు. మేమైతే ఫ్రంట్ నుంచి వెళ్దాం అని చెప్పి ఒక రౌండ్ అయితే వేసేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసాము. వన్ ఇయర్ అయితే అయిందని చెప్తున్నారండి ఇక్కడ గుడి కట్టి. 2024లో అయితే కట్టారు ఇది. ఇక్కడ షాప్స్ అవి కూడా ఉన్నాయి కానీ ఇంకా ఓపెన్ అయితే చేయలేదండి. ఇవన్నీ ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఖాళీగానే ఉన్నాయి. ఇదైతే గుడి ఎంట్రన్స్ అండి, వే ఇది.
మనం ఇక్కడి నుంచి అలిపిరి దగ్గర మన మెట్ల మార్గం ఉంటుంది చూడండి, స్వామివారి పాదాలు అట్లానే ఇక్కడ కూడా పెట్టేశారు. ఈ స్వామివారి పాదాలని మనం దర్శనం చేసుకుని లోపలికైతే మనం ఎంటర్ అయిపోవచ్చు. ఇదంతా బయట కనిపించేదంతా ఈ ఎంట్రన్స్. ఇవి స్వామివారి పాదాలు. ఈ కనిపించేది మెట్ల మార్గం అండి. అక్కడ ఉండే ఫీల్ రావాలన్నట్టుగా అట్లే అలాగే ఇక్కడ ఒక మెట్లయితే కట్టేశారు. ఇవి ఎక్కువ లేవు, ఒక 100 మెట్లేమో ఉన్నట్టున్నాయి. ఒక 4-5 మెట్లకి ఒక్కొక్క దశావతారాలు అయితే పెట్టేశారండి. ఒక్కొక్క అవతారము, వామన అవతారం, వరాహ అవతారం, కృష్ణావతారం, అన్ని అవతారాలు అయితే కూడా పెట్టేశారు. కూర్మావతారం, మత్స్యావతారం, ఇలా విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయండి మెట్ల ద్వారిలో మనకి. ఇవన్నీ చూసుకుంటూ మనం చక్కగా పైకి వెళ్ళిపోవచ్చు. ఇదండి గుడి ఆవరణ. ఈ కనిపించేదే మనకి గుడి గర్భగుడి ముఖద్వారం ఇది. ఈ గుడి గోపురం అయితే శ్రీరంగపురంలో ఉంటుందటండి. అదే గోపురంతో యాజ్ it is ఇక్కడ అదే డిజైన్ అయితే కట్టేశారు. ఇది గరుడల్వార్ విగ్రహము ఈ కనిపించేది మనకి. ఇది ముందు ఎట్లా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అలాగే ఉంటుందటండి గరుడల్వార్ విగ్రహము. ఇది ముఖద్వారము. ఈ లోపల కనిపించే మనకి ధ్వజస్తంభం గోల్డ్ దంట, 61 అడుగుల ప్యూర్ గోల్డ్ అని చెప్తున్నారు. ఈ గుడి కట్టిన కొత్తల్లో వచ్చామండి మేము. 2 సార్లు వెళ్ళి దర్శనం అవ్వక వెనక్కి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇది వీక్ డేస్ వెళ్ళటమే బెటర్ అండి. వీకెండ్స్ వెళ్ళామంటే కనుక జనం బాగా ఉంటున్నారు. ఇది పిఆర్ ఆఫీస్ అని చెప్పి పబ్లిక్ రిలేషన్ ఆఫీస్ అండి. మనం ఏం ఎంక్వైరీస్ కావాలన్నా కూడా ఇక్కడ వెళ్ళి చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది ఆఫీసు. ఇది రథము, అయ్యవారి రథము. అయ్యవారి పుట్టినరోజు అయిన శ్రవణ నక్షత్రం రోజు, ఆయన జన్మదినం రోజు ఇందులో అయితే ఊరేగిస్తారట అయ్యవారి విగ్రహాలు. ఇది బ్యాక్ సైడు. మనం దర్శనం చేసుకుని ఇటు నుంచి బయటకు వచ్చేసాక మనకి ఇక్కడైతే ఇది కనిపిస్తుందండి. ఇక్కడ సహస్ర దీపాలంకరణ అయితే చేస్తూ ఉంటారంట రోజు ఈవినింగ్ 6:30కి. ఇది కార్యసిద్ధి హనుమాన్ విగ్రహము. ఇక్కడ మనం ఈ హనుమంతుడికి మనం ముడుపులు కూడా కట్టుకోవచ్చండి. మనం అనుకున్నవి అవుతాయంట.
గజగంట అయితే కూడా ఉందండి. ఇక్కడ పెద్ద గంటా మండపం అయితే పెట్టేశారు. ఇది 1700 కేజీలో ఏమో చెప్తున్నారండి వెయిట్. చాలా బరువుగా ఉంది ఆ గంట అయితే మాత్రం. ఈ కనిపించేదంతా మనకి గోశాల అంట. ఇది గోవులు ఉంటాయి గోశాల. ఇది ఓవరాల్ వ్యూ అండి. బయట మనకి గంటా మండపం నుంచి బ్యాక్ సైడ్ అయితే ఇట్లా కనిపిస్తూ ఉంటుంది అంతాను. ఇదైతే జలనారాయణ స్వామి దగ్గరికి మనం వెళ్తున్నాము. ఇదైతే ఎంట్రీ. ఇది ఫౌంటైన్లు అవి కూడా నైట్ టైం చూస్తే బాగా బాగుంటాయండి. లైటింగ్ అది కూడా బాగా పెడతారు. ఇదంతా గుడి ఆవరణ అండి. బయట మేము వెళ్ళిన రోజు క్రౌడ్ అయితే లేరు. దర్శనం అయితే బాగా అయిందండి చాలా చక్కగాను. 500 పే చేస్తే మనకి డోనర్స్ దర్శనంలోకి తీసుకెళ్ళి స్పెషల్గా అయితే చూపిస్తున్నారు. ఇది కనిపించేది కూడా మనం గోశాల మీకు అక్కడ చూపించాను చూడండి. అక్కడ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. 2 గోవులు అయితే ఉన్నాయి అక్కడ. ఇదైతే జలనారాయణ స్వామి. ఇది పైనుంచి అండి వ్యూ. తర్వాత మనం కిందకెళ్ళి చూసేద్దాం. ఇది నేపాల్లోని కాఠ్మండులో ఒక్కచోటే ఉందంటండి, మరి ఎక్కడా కూడా లేదు ఈ జలనారాయణ స్వామి ఇండియాలో. ఆ కాఠ్మండులో ఉండే డిజైన్ అయితే ఇక్కడ పెట్టేశారు యాజ్ it is. ఇది 4 సైడు ఇట్లా ఉంటుందండి మనకైతే. మనకి ఎటు నుంచి చూసినా కూడా ఇట్లానే కనిపిస్తుంది 4 సైడును. ఇది కట్టిన కొత్తల్లో అయితే సండే ఒకసారి వెళ్ళామండి మేము. విపరీతంగా ఉన్నారు క్రౌడ్ అయితే. ఆ పిక్చర్ అయితే నేను మీకు ఇక్కడ పైన వేస్తాను చూడండి ఒకసారి. ఇది వీక్ డేస్లోనే వెళ్ళటం బెటర్ అండి. ఈ వేద పుష్కరిణిలో కొలువైన ఈ జలనారాయణుడికి శ్రావణ మాసంలో శనివారం నాడు 21 నక్షత్ర హారతులు అయితే ఇచ్చారంటండి. చాలా అద్భుతంగా ఉంది ఈ దృశ్యం చూడటానికైతే. గోవిందనామ స్మరణలతో అంగరంగ వైభవంగా అయితే జరిగింది. నైట్ టైం లైటింగ్లో చూడటానికి చాలా బాగుంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది వ్యూ అయితే. ఈ 4 సైడ్స్ కూడా మనకి ఇది వాక్వే. మనం ఇక్కడ నుంచి చూసుకుని అంతా ఫోటోలు అవి దిగినా పైనుంచి చూసుకున్నా కూడా ఇక్కడ నుంచి చాలా అద్భుతంగా కనిపిస్తుంది వ్యూ. ఒకసారి మనం కిందకెళ్ళి కూడా చూసేద్దామండి. నేను పైనుంచి తీస్తున్నాను అంతా.
ఇది కింద నుంచి వ్యూ. ఇది మనకి ఇక్కడ తిరుపతిలో జరిగే సేవలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయండి. ఈ గుళ్ళో స్వామివారికి ఆర్జిత సేవలు, అభిషేక సేవలు అన్నీ కూడా మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఎలా జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా నిర్వహిస్తున్నారు. వారంలో 7 రోజులు కూడా 7 ఆర్జిత సేవలు చేస్తున్నారండి వెంకటేశ్వర స్వామి వారికి. అష్టదళ పద్మార్చన, తోమాల సేవ, తిరుప్పాడ సేవ, మహాలక్ష్మి కుంకుమార్చన, వసంతోత్సవ సేవ, సుదర్శన నరసింహ హోమము, పూలంగి సేవ, అటువంటి సేవలన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ గుడి ప్రాంగణం అంతా మనకి గోవిందనామ స్మరణ అయితే వినిపిస్తూనే ఉందండి, మారుమోగుతూనే ఉంది గోవిందనామాలు. వినటానికి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇది చూసుకుని ఇక్కడి నుంచి బయటకు వచ్చేసాక మనకి మళ్ళీ ఇక్కడ గరుడల్వార్ అయితే కనిపిస్తుందండి. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా విగ్రహం ఒకేలాగా ఉంది, గరుడల్వార్ విగ్రహము. ఈ గుడి అంతా చూసుకుని చక్కగా దర్శనం చేసుకుని మళ్ళీ మనం వచ్చినది ఇదంతా గుడి ప్రాంగణం అండి. బయట మళ్ళీ ఇదంతా కూడా బయటకు వచ్చేసాక ఈ మెట్ల మార్గం ద్వారా మనం మళ్ళీ బయటకు వచ్చేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.